ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖలో దశాబ్ద కాలం తర్వాత ఖాళీల భర్తీకి మార్గం సుగమమైంది. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది ఖాళీల్లో సుమారు డెబ్బై ఐదు శాతం పోస్టులను భర్తీ చేయాలని నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు సంబంధిత శాఖలకు అధికారిక ఆదేశాలు జారీ చేయనున్నారు. ఈ నియామకాల్లో టెక్నికల్ క్యాడర్లో assistant executive engineer, assistant engineer, civil, electrical, telecom, I T, junior ఇంజనీర్లు, నాన్ టెక్నికల్ క్యాడర్లో జూనియర్ అకౌంటెంట్స్ ఆఫీసర్, జూనియర్ అసిస్టెంట్లు, ఓ అండ్ ఎం విభాగంలో జూనియర్ లైన్మెన్, ఎనర్జీ అసిస్టెంట్ పోస్టుల భర్తీ చేపట్టనున్నారు. గత ప్రభుత్వ హయాంలో నియామకాలపై స్పష్టతనివ్వకుండా ఉండడంతో క్యాడర్ మారిన సిబ్బంది సీట్లు మారకుండా రెండు విధులతో పనిచేస్తున్న పరిస్థితి నెలకొంది. ఫలితంగా ఉద్యోగులపై పనిభారం పెరిగి విద్యుత్ సరఫరాలో అంతరాయాలు ఏర్పడుతున్నాయి. రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం కొద్దిపాటి భర్తీలు మాత్రమే చేపట్టగా, ఇటీవల ఏర్పడిన కూటమి ప్రభుత్వం మళ్లీ నియామకాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రస్తుతం నలభై శాతం వరకు పోస్టులు ఖాళీగా ఉండడంతో విద్యుత్ సంస్థలు సాంకేతికంగా బలహీనమవుతున్నాయని ఉద్యోగ సంఘాలు హెచ్చరించాయి. గత ఐదేళ్లలో వీటీపీఎస్, కృష్ణపట్నంలో ఒక్కొక్కటి ఎనిమిది వందల మెగావాట్ల చొప్పున కొత్త థర్మల్ ప్లాంట్లు ఉత్పత్తిలోకి వచ్చినప్పటికీ అవసరమైన సిబ్బంది నియామకం జరగలేదు. ఉన్నవారితోనే సర్దుబాటు చేశారు. దీంతో థర్మల్ ప్లాంట్లో సాంకేతిక సమస్యల పరిష్కారం ఆలస్యమవుతోంది. సిబ్బందిని శిక్షణ కోసం బయటి ప్రాంతాలకు పంపే ప్రక్రియ నిలిచిపోయింది. ఈ నేపథ్యంలో ఉన్నతాధికారులు ప్రస్తుతం అత్యవసరంగా భర్తీ చేయాల్సిన పోస్టులపై సమీక్ష నిర్వహిస్తున్నారు. త్వరలో నియామకాలపై ప్రక్రియ ప్రారంభించే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు.